Dhanush. Isaigani ilaiyaraaja సంగీత ప్రపంచ సామ్రాజ్యానికి రారాజు. 47 సంవత్సరాలకు పైగా దాదాపు 1400 సినిమాలకు కొన్ని వేల పాటలకు సంగీతం అందించారు. చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ దాకా ఆయన పాటలకు చిందేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఆయన పాటలు ఎన్నో చోట్ల నృత్యం చేశాయి. భవిష్యత్తులో కూడా చేస్తూనే ఉంటాయి. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ఇప్పుడు ఆయన జీవిత చరిత్ర ఆధారంగా ఒక చిత్రం తీయబోతున్నారు. ఈ చిత్రంలో హీరోగా Dhanush నటించనున్నారు. కనెక్ట్ మీడియా వారు ఈ సినిమాని నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి అధికారికంగా ప్రకటన ఇటీవల విడుదల చేశారు. ఇంతకు ముందు Dhanush తో కెప్టెన్ మిల్లర్ చిత్రాన్ని తెరకెక్కించిన అరుణ్ మాథేశ్వరన్ దర్శకత్వంలో రెండోసారి Dhanush ఈ బయోపిక్ ని తెరకెక్కించనున్నారు. ఈ చిత్రం సకాలంలో షూటింగ్ పూర్తి చేసుకుని అన్ని అనుకున్నట్టుగా జరిగితే 2025లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. Ilaiyaraaja తన సంగీత దర్శకుడిగా జీవితంలో అనేక అవార్డులు, రివార్డులు పొందారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పౌర పురస్కారాలైన పద్మభూషణ్, పద్మవిభూషణ్ వంటి అత్యున్నత పురస్కారాలను అందుకున్నారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కే బయోపిక్ వివరాలను చెన్నైలో జరిగిన మీడియా సమావేశంలో అధికారికంగా ప్రకటించారు. విశ్వనటుడు కమల్ హాసన్, Ilaiyaraaja, హీరో Dhanush వంటి అనేక మంది సినీ ప్రముఖులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఈ బయోపిక్ కు సంబంధించిన టైటిల్ లుక్ పోస్టర్ ని కూడా మేకర్స్ విడుదల చేశారు. ఈ పోస్టర్ చూస్తుంటే Dhanush ఇందులో రెట్రో లుక్ లో కనిపించనున్నారనేది సమాచారం. Ilaiyaraaja జీవితంలో జరిగిన ప్రతి అంశాన్ని క్లుప్తంగా చూపించేందుకు కథని సిద్ధం చేశారట. మరి సంగీత ప్రపంచానికి ఐకాన్గా భావించే ఎంతో మంది మ్యూజిక్ డైరెక్టర్లు ఆరాధ్య దైవం, గురువు, అలాంటి వ్యక్తి జీవితం సినిమాగా వస్తుందంటే చాలా యాంగ్జైటీగా ఉంటుంది అంటున్నారు ఆయన అభిమానులు. మరి ఈ సినిమా ఏ మేరకు అభిమానుల్ని, ప్రేక్షకుల్ని అలరిస్తుందో, ఎలాంటి రికార్డులు తిరగరాస్తుందో, Dhanush తన నటనతో ఏమాత్రం న్యాయం చేస్తారో కొంతకాలం వేచి చూడాల్సిందే.